హలో అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీస్కి స్వాగతం. ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వచ్చామండి. ములుగు జిల్లా మంగపేట మండలం నర్సాపూర్ విలేజ్ దగ్గర తొమ్మిది ఎకరాల వ్యవసాయ భూమి మన సేల్కి వచ్చింది. పట్టా పాస్బుక్లు ఉన్నాయి, రైతు బంధు వస్తుంది, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. ఇందులో తొమ్మిది ఎకరాలలో ఆరు ఎకరాలు ఫామ్ ఆయిల్ తోట ఉన్నదండి. మిగతా మూడు ఎకరాలు మామూలుగానే ఉన్నది. ఫామ్ ఆయిల్ తోట ఉన్న ల్యాండ్ అయితే ఎకరానికి ధర పదహారు లక్షల రూపాయలుగా చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ ఫామ్ ఆయిల్ తోట ఉన్న ఎకరానికి దిగుబడి సుమారుగా మనకు రెండు లక్షల రూపాయల వరకు ఇన్కమ్ వస్తుందండి సంవత్సరానికి. మిగతా మూడు ఎకరాల ల్యాండ్కు ఎకరానికి ధర పదకొండు లక్షల రూపాయలుగా చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. మొత్తం తొమ్మిది ఎకరాలు అందుబాటులో ఉన్నది. ఫామ్ ఆయిల్ ఉన్నటువంటి ల్యాండ్ అయితే మనకు ఎకరానికి పదహారు లక్షల రూపాయలు, మామూలుగా ఉన్న ల్యాండ్కు ఎకరానికి ధర పదకొండు లక్షల రూపాయలు చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తి వివరాలకు ప్రాపర్టీ విజిట్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని సంప్రదించండి. ఈ ల్యాండ్కు సంబంధించి జిపిఎస్ లొకేషను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. Thank you. ఇన్వెస్ట్మెంట్కు చాలా బెస్ట్ ఆప్షన్ అండి, తక్కువ బడ్జెట్లో చూస్తున్న వాళ్ళకి. Thank you.